Hello hi friends, welcome to SAI PRABHA study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా 6th క్లాస్కి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సైన్స్ సబ్జెక్ట్లో 14th lesson అయినటువంటి జంతువులలో చలనాలు అనేటటువంటి లెసన్లో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే టెస్ట్ రూపంలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం ఇంకా చూసుకున్నట్లయితే సో ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఆల్ క్లాసెస్ని అదేవిధంగా ఆ టెస్ట్ సిరీస్ని కూడా ఫ్రీగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో ఇలాంటి టెస్ట్ సిరీస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని మీరు నేరుగా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు అందులో జాయిన్ అయ్యి అక్కడి నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక మనం లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఎవరైతే తొలిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో, సో అదేవిధంగా మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you friends అందరూ లైక్ చేసినందుకు. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్, క్రింది వానిలో తప్పు జతను గుర్తించండి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తప్పుగా ఉన్నటువంటి జతను గుర్తించాలి మనం. సో వీటికి సంబంధించినటువంటి సరైన ఆన్సర్ మీకు తెలిసినట్లయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఆప్షన్ ఏ వచ్చేసి ఉరు మేకల నడుము కింది భాగంలో ఉంటుంది. సో అదేవిధంగా ఆప్షన్ బి చూసినట్లయితే మృదులాస్థి చెవి ముక్కులోని కొన్ని భాగాలు. సో సి వచ్చేసి ఊరపంజర మూత్రపిండాలను రక్షిస్తుంది. సో నెక్స్ట్ వెన్నుముక అనేది వెన్నుపూసలను కలిగి ఉంటుంది. సో ఈ నాలుగు వాక్యాల్లో మనం చూడాల్సింది ఏంటంటే తప్పుగా ఉన్న జతను గుర్తించాలి ఫ్రెండ్స్. సో మీకు గనక ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ తప్పుగా ఉన్న జతను గుర్తించమంటున్నారు కాబట్టి కరెక్ట్గా ఉన్న వాటిని మనం ఐడెంటిఫై చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఊరం మేకల అంటే ఇక్కడ ఇది నడుము కింది భాగంలో ఉంటుంది. ఎస్, ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానమే, అంటే సరైనటువంటి వాక్యం అన్నమాట. సో నెక్స్ట్ ఆప్షన్ బి చూసుకున్నట్లయితే మృదులాస్థి ఇది చెవి ముక్కులోని కొన్ని భాగాల్లో ఉంటుంది. రైట్, అవును, ఎస్, కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి వాక్యమే. సో నెక్స్ట్ వెన్నుముక వెన్నుపూసలను కలిగి ఉంటుంది కాబట్టి ఆప్షన్ డి కూడా సరైనటువంటి వాక్యమే. సో ఇక తప్పుగా ఉన్నది ఏంటంటే ఇక్కడ ఉరపంజరం అనేది మూత్రపిండాలను రక్షిస్తుంది. ఇది ఆప్షన్ సి అనేది ఈ క్వశ్చన్కి సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పక్కటెముకలు వంగి ఉండి వెన్నుముకను ఛాతి ఎముకతో కలుపుతూ ఉరపంజరాన్ని ఏర్పరుస్తాయి. ఇది గుండె మరియు ఊపిరితిత్తులను రక్షిస్తుంది కాబట్టి ఈ క్వశ్చన్కి సరైనటువంటి సమాధానం ఆప్షన్ సి అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం సో రెండు ఎముకలను కలిపి ఉండే ప్రత్యేక కండర తంతువులు.
సో అని వేటిని అంటారు? సో రెండు ఎముకలు అదేవిధంగా కలిపి ఉండేటటువంటి ప్రత్యేక కండర తంతువులు ఇక్కడ కండరాల, లింగమెంట్ల, కీళ్ళ, వెన్నుపూసల. సో ఇక్కడ రెండు ఎముకలను కలిపి ఉండే ప్రత్యేక కండర తంతువుని లింగమెంట్లు అంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ లింగమెంట్లు అంటే ఏంటంటే ఇక్కడ కండరము అంటే కండరాలు ఎముకలను కదిలిస్తాయి. అలాగే రెండు ఎముకలను కలపడానికి ప్రత్యేక కండర తంతువులు ఉంటాయి. వీటినే లింగమెంట్లు అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఎముకలను కలిపి ఉండేటటువంటి ప్రత్యేక కండర తంతువునే ఇక్కడ లింగమెంట్లు అని అనడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ టెండాన్లు మన శరీరంలో ఉండే భాగాలు. సో టెండాన్లు అనేవి మన శరీరంలో ఎక్కడ ఉంటాయి అని ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే మోచేతి పైన, మోకాలు కింద, చీలమండ దగ్గర, పై మూడు. సో వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసినట్లయితే టెండాన్లు అనేవి మన శరీరంలో ఎక్కడ ఉంటాయంటే మోచేతి పైన ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మోకాలు కింద కూడా ఉండడం జరుగుతుంది, చీలమండ దగ్గర కూడా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైనటువంటి సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనేది పై మూడు కూడా సరైనటువంటి సమాధానాలే. కాబట్టి ఇంకా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని కండరాలు ఎముకకు నేరుగా అతికి ఉంటాయి. మరికొన్ని కండరాలు తెల్లగా గుండ్రంగా ఉండే దారాల్లాంటి తంతువులు ఉంటాయి. వీటినే టెండాన్లు అంటారు ఫ్రెండ్స్. ఇవి మోచేతి పైన, అదేవిధంగా మోకాలు కింది భాగంలో, సో చీలమండ దగ్గర కూడా ఉంటాయి. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఈ క్వశ్చన్కి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే శైశవ దశలో మానవుని వెన్నుముకలో ఉండే వెన్నుపూసల సంఖ్య. సో శైశవ దశలో మానవుని వెన్నుముకలో ఉండేటటువంటి వెన్నుపూసల సంఖ్య. సో ఇక్కడ ఆప్షన్ ఏ వచ్చేసి 22, 44, 31, 33. మీకు కనుక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ శైశవ దశలో మానవుని వెన్నుముకలో ఉండేటటువంటి వెన్నుపూసల సంఖ్య ఎంత అంటే సో ఇక్కడ ఆప్షన్ డి 33 ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే శైశవ దశలో మానవుని వెన్నుముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తర్వాత చివరి 9 వెన్నుపూసలు కలిపి అంటే కలిసిపోయి ఒకటిగా ఏర్పడతాయి. సో కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎస్ ఓకే, మనం చూసినట్లయితే ఓకే క్రింది వాటిని ఇక్కడ ఏమంటున్నారంటే జతపరచండి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, సో మడతబందు కీలు, బంతిగిన్నె కీలు, బొంగరపు కీళ్ళు, కదలని కీళ్ళు, ఒకవైపు ఏమో మెడ, పుర్రె, భుజం, మోచేయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి కీళ్ళు ఏ భాగంలో ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం జతపరచాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, మడతబందు కీలు ఎక్కడ ఉంటుంది సో అని ఇవ్వడం జరిగింది. అంటే మడతబందు కీలు అనేది మోచేయి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ డి అనేది ఫస్ట్ దానికి సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే బంతిగిన్నె కీలు, బంతిగిన్నె కీలు అనేది ఎక్కడ ఉంటుంది? సో దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే భుజం దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే బొంగరపు కీలు, బొంగరపు కీలు ఎక్కడ ఉండడం జరుగుతుంది అంటే సో ఇక్కడ చూసినట్లయితే మనకి మెడ దగ్గర ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఏ అనేది మూడో దానికి సరైనటువంటి ఆప్షన్ అన్నమాట. నెక్స్ట్ కదలని కీళ్ళు, కదలని కీళ్ళు ఎక్కడ ఉంటాయంటే సో ఇక్కడ బి పుర్రెలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో సరైనటువంటి క్రమం చూసుకున్నట్లయితే డిసిఏబి ఎక్కడ ఉండడం జరిగిందంటే ఆప్షన్ సిలో చూడండి ఫ్రెండ్స్, డిసిఏబి. కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే సో మోచేతిలో మడతబందు కీలు, భుజంలో బంతిగిన్నె కీలు, మెడలో బొంగరపు కీలు, పుర్రెలో కదలని కీలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక మనం నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్రింది వానిలో పక్షుల చలనానికి సంబంధించి తప్పు వాక్యాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, తప్పు వాక్యాన్ని గుర్తించే ప్రయత్నం చేయాలి మనం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ వచ్చేసి పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద కూడా నడుస్తాయి, పక్షులు ఎముకలు బరువుగా దృఢంగా ఉంటాయి, పక్షుల శరీరం గాలిలో ఎగరడానికి వీలుగా ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ముందు జత కాళ్ళు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. సో ఇక్కడ మనం తప్పు వాక్యాన్ని గుర్తించాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద కూడా నడుస్తాయి. ఎస్, ఇది సరైనటువంటి వాక్యమే. మనం గుర్తించాల్సింది తప్పు వాక్యాన్ని. నెక్స్ట్ పక్షులు శరీరంలో గాలిలో అంటే పక్షుల శరీరం గాలిలో ఎగరడానికి వీలుగా ఉంటుంది. ఎస్, ఇది ఆప్షన్ సి కూడా సరైనటువంటి వాక్యమే. సో నెక్స్ట్ ముందు జత కాళ్ళు రెక్కలుగా మార్పు చెంది ఉంటాయి. కాబట్టి ఆప్షన్ డి కూడా సరైనటువంటి వాక్యమే. సో ఇక్కడ పక్షుల ఎముకలు బరువుగా దృఢంగా ఉంటాయి అనేది ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి వాక్యం ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ బి అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. కాబట్టి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పక్షుల ఎముకలు తేలికగా బోలుగా ఉంటాయి, ఎముకలు గాలితో నిండి ఉంటాయి. కాబట్టి అందుకే పక్షులు గాలిలో ఎగరగలుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. So thank you friends, have a nice day.